అందరికీ ప్రైజ్ లార్డ్. ఇక్కడ ప్రధాన కార్యక్రమం జరుగుతుంది, మీరు చూస్తున్నారు కదా, అరేంజ్మెంట్స్ చేస్తున్నారు అందరూని. యోసేపు సిద్ధంగా ఉంటే వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
వధువైన మరియ కూడా వచ్చి, మీరు అందరూ లేచి నిలబడండి. మరి వరుడు కూడా లేచి నిలబడాలి, యోసేపు గారు లేవాలి. Okay, thank you. కూర్చోవచ్చు. ఇప్పుడు ఈ ప్రధానం సందర్భంగా రెండు మాటలు నేను మీతో పంచుకుంటాను. దయచేసి ఎవరో శబ్దాలు చెయ్యొద్దు, మా శబ్దం మాత్రమే వినిపించాలి ఇక్కడ. ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి ఇచ్చేటప్పుడు లేదా లోకపరంగా చూసుకుంటే ABCDEFG. ఏ అంటే ఏజ్ అంటే వయసు, బి అంటే బ్యూటీ అంటే అందం, సి అంటే క్యాస్ట్ అంటే కులాన్ని చూస్తారు, డి అంటే డౌరీ ఎంత కట్నం ఇస్తారో చూస్తారు, ఈ అంటే ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అంటే చదువు, ఎంతవరకు చదువుకున్నారో ఇద్దరు అని చూస్తారు, ఎఫ్ అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే కుటుంబ నేపథ్యం మంచిదా చెడ్డదా అని చూస్తారు. చివరిగా కొంతమంది జీవితాల్లో ఇదే జరుగుతూ ఉంది కాబట్టి చివరిగా జీ అంటే గాడ్స్ will, దేవుని చిత్తానికి చివరిగా అప్పగించుకుంటారు. కానీ ఇక్కడ మనకు కనిపిస్తున్న బిడ్డలు అంటే యోసేపు, మరియా, వీళ్ళు దేవుని చిత్తానికి ముందుగా వారు విధేయత చూపించి ఈ ప్రధానంలో మీ అందరి ముందు ప్రమాణాలు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి యోసేపు మరియా లేచి నిలబడండి అమ్మా, ప్రమాణం చెయ్యాలి. మీకు ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే ముందే చెప్పండి, లేదంటే మీరు అందరూ చప్పట్లు కొట్టి మీ యొక్క అంగీకారం తెలియచేయండి. మరియని చేసుకోవడానికి ఇష్టమేనా?
నాకు ఇష్టమే.
యోసేపు అను నేను,
యోసేపు అను నేను
మరియా అను నిన్ను దేవుని నిర్ణయం చొప్పున
మరియాను నిన్ను దేవుని నిర్ణయం చొప్పున
ప్రదానం చేసుకొనుటకు అంగీకరిస్తున్నాను.
ప్రదానం చేసుకొనుటకు అంగీకరిస్తున్నాను.
ఇప్పుడు మరియా చెప్పాలి. మరియాను నేను, యోసేపు అను నిన్ను, యోసేపు అను నిన్ను, యోసేపు అను నిన్ను దేవుని నిర్ణయం చొప్పున ప్రదానం చేసుకొనుటకు అంగీకరిస్తున్నాను.
మరియాను నేను, యోసేపు అను నిన్ను దేవుని నిర్ణయం చొప్పున ప్రదానం చేసుకొనుటకు అంగీకరిస్తున్నాను.
ఆది కాండము 24 అధ్యాయము 50 వచనం మనం చూస్తే ఇది యెహోవా వలన కలిగిన కార్యం అని రాయబడింది. ఇక్కడ మరియా యోసేపుల విషయంలో ప్రదానం చేయబడ్డానికి దేవుని చిత్తమని నమ్మిన వారందరూ మీ చేతులు ఎత్తి చూపిస్తారా? చప్పట్లు కొడతారా? ఇంతటితో ఈ ప్రధాన కార్యక్రమం ముగించబడింది. ఒక్కసారి కళ్ళు మూసుకుని యేసయ్యకి వెళ్ళి అప్పగిద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దేవా నీకు వందనాలు ప్రభా. ఇంతవరకు జరిగిన ఈ ప్రధాన వేడుకలో నువ్వు తోడే నడిపించిన విధానంకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇక్కడ ప్రదానం చేయబడిన మరియా యోసేపును నీ చేతులకు అప్పగించుకుంటూ వీరి భవిష్యత్తు ఆశీర్వాదకరంగా నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
బెస్ట్ ఫ్రెండ్ అయిన మరియాను వివాహం చేసుకున్నాక బాగా చూసుకుంటారా?
మా వోడు చాలా మంచోడు. అన్ని విధాలుగా మీ అమ్మాయిని చాలా బాగా చూసుకుంటాడు.
అదేంటి మీరే చెప్తున్నారు కానీ యోసేపు గారు ఏమీ మాట్లాడట్లేదేంటి?
ఇది దేవుని వలన కలిగిన నిర్ణయం కాబట్టి దీనికి నేను అవునని కానీ కాదని కానీ చెప్పలేను. కానీ ఎట్టి పరిస్థితుల్లోనైనా మరియని నేను విడిచిపెట్టను.
Thank you, మా ఫ్రెండ్ని బాగా చూసుకుంటాను అన్నందుకు.
అమ్మయ్యా, దేవుని కృపను బట్టి నా ప్రదానం ఎంతో బాగా జరిగింది. దేవుని కృపలో నాకు ఇంకా నా వివాహం జరగాలి. అది ఎంత దేవునికి మహిమకరంగా జరగాలంటే అబ్బా, వచ్చిన వాళ్ళందరూ దేవుణ్ణి కీర్తించాలి, గనపరచాలి. అలాగే నేను నా పుట్టింట్లో ఎలా అయితే దేవుడికి ఇష్టంగా బ్రతికానో అట్టి రీతిగానే నా అత్తింట్లో కూడా నేను దేవుణ్ణి మహిమపరచాలి. ఇంకా నా బంధువుల్ని పిలవాలి, మిత్రుల్ని పిలవాలి, చాలా పనులు ఉన్నాయి. అయినా పొద్దున్నుంచి పని చేసి అలసిపోయాను. కాసేపు విశ్రాంతి తీసుకుంటాను.
నేను గబ్రియేలును. దయాప్రాప్తురాలా, నీకు శుభము, దేవుడు నీకు తోడై ఉన్నాడు.
శుభమా? ఏమిటి ఆ శుభము?
మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
అయ్య బాబోయ్, ఇప్పుడే కదా నాకు ప్రదానం జరిగింది. నేను పురుషుని ఎరుగున దానిని, నాకు గర్భఫలం రావడం ఏమిటి? ఇదిగో ప్రభువా, నీ దాసురాలను, నీ మాట చప్పున నాకు జరుగునుగాక.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది
నీ చిత్తమే, నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
వదిన గారు, రేపు సాయంత్రం మా అబ్బాయిది పుట్టినరోజు అండి. మనం అందరం వెళ్ళి వీధిలో ఉన్న వాళ్ళందరికీ చెప్దాం రండి. Tick tick tick. అక్కయ్య గారు, రేపు సాయంత్రం మా అబ్బాయి బర్త్డేనండి. మీరు తప్పకుండా రావాలి. ఇంట్లో వాళ్ళందరూ కూడా రావాలండి.
వస్తానమ్మా. ఓకే, వస్తాను తప్పకుండా.
ఘనంగా చేసుకుంటున్నామండి, రండి.
బిర్యానీలు, కుండ బిర్యానీలు అన్నీ ఉంటాయమ్మా. ఏం మానకుండా రండి తప్పకుండానే.
పిన్ని గారు, రేపు సాయంత్రం మా అబ్బాయి పుట్టినరోజు అండి. మీ ఇంటిల్లి పాత మా ఇంట్లోకి రావాలండి.
సరేనమ్మా, వస్తాను.
వదిన గారు బాగున్నారా?
బాగున్నానండి.
ఇంట్లో వాళ్ళందరూ కులాసయ్యానండి.
కులాసేనండి.
అయితే రేపు సాయంత్రం మా అబ్బాయి పుట్టినరోజు అండి. మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పక రావాలండి.
అలాగేనండి, మర్చిపోనండి.
ఏమండి బాగున్నారా?
ఆ! బాగున్నామండి.
మా అన్నయ్య గారు ఏం చేస్తున్నారండి?
అన్నయ్య గారు ఏం చేయట్లేదు, ఇంట్లో ఉన్నారండి.
అయ్యో సరేనండి. అయితే రేపు సాయంత్రం మా అబ్బాయి పుట్టినరోజు అండి. మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పక రండి.
అలాగే వస్తాం కానీ ఏంటి వెరైటీలు భోజనాలు ఉన్నాయా?
వెరైటీ కేకులు చాలా చాలా తెప్పించామండి. మరి మీరందరూ రావాలి.
బిర్యానీలు తెప్పిస్తున్నామండి.
అలాగే భోజనాలు అంటే తప్పకుండా వస్తాం.
అన్ని రావులపాలెం నుంచి కుండ బిర్యానీలు గట్రా తెప్పిస్తున్నామండి. మళ్ళీ ఏమో వేడి చేయకుండానేమో.
చల్లటి మజ్జిగ కూడా ఉందండి, మీకు కావాల్సితేనండి.
అలాగే అలాగే, అయితే ఫ్యామిలీ అంతా వచ్చేద్దాం.
అలాగే మీ చుట్టాలను కూడా తీసుకుని వచ్చండి.
గారు రండి అమ్మ, రండి.
ఏ చూడండి చూడండి.
మొన్నే కదా ప్రధానమైంది ఈ అమ్మాయికి. ఇదేం చండాలమమ్మా.
అయ్యో అయ్యో, ఎప్పుడైనా ఎక్కడైనా చూసామా ఈ విడ్డూరం? ఎవరైనా విన్నారా? అయ్యో అయ్యో. ఏమోనమ్మా, ఎక్కడా చూడలేదు ఈ విడ్డూరం, ఎప్పుడూ చూడలేదు. ఎంత ఈ వింతన మరి ఏటో మరి మరి.
చిచ్చిచ్చి, ఇలాంటి వాళ్ళని పిలిస్తే బాబా మాకు మర్యాద అంతా పోతుంది బాబా. అమ్మా నువ్వు మటుకి రావద్దమ్మా మా ఇంటికి.
ప్రభువా, నీ చిత్తానికి నన్ను నేను అప్పగించుకుంటున్నాను ప్రభువా. ఎన్ని నిందలైనా ఎన్ని అవమానాలైనా ప్రభువా, నీ కొరకు నేను బ్రతకడానికి మీరు నాకు సహాయం దయచేయండి ప్రభువా.
ఏ మార్తా, దెబోరా, 2 రోజులు బట్టి మా ఇంట్లో నీళ్ళు రావట్లేదు, మీకు రావట్లేదా?
బాబు రావట్లేదు మాకు కూడా.
అయితే కుళాయి దగ్గరికి వెళ్ళి నీళ్ళు పట్టుకుందాం రండి. అయ్యో చిచ్చి, ఈవిడొచ్చిందేంటి ఎదురుగాను? ఏంటి విడ్డూరం, మా ఇంట వంట లేదమ్మా. చిచ్చి ఏంటి బాబు, వెళ్ళిపోదాం రండి.
చిచ్చి, ఇలాంటి ఫ్రెండ్ నాకు దొరికిందేంటి?
హాయ్ ఫ్రెండ్, బాగున్నావా?
అయ్యి బాబోయ్, ఇదో వింత దొరికిందేంటి బాబా మనకి?
ఏమో బాబా, ఇలాంటి ఫ్రెండ్ నేను
ఇలాంటిది ఎక్కడ చూడలేదు. ప్రధానమయ్యి ఎన్నో రోజులు కూడా కాలేదు, ఇలాంటి జరగడం ఏంటి అసలు?
ఏమో నా లైఫ్లో ఇలాంటి ఫ్రెండ్ నేను ఎప్పుడు చూడలేదమ్మా.
చిచ్చి, ఇలాంటి వాళ్ళతో స్నేహం చేస్తే మనకే సిగ్గు బాబా. నీతో నాకు స్నేహం కట్టివ్వే బాబు.
ప్రభువా, ఇదిగో ప్రభువా, నీ చేతులకి నన్ను అప్పగించుకుంటున్నాను ప్రభువా. ఈ లోకం నా పట్ల ఎన్ని నిందలు వేసినా, ఎన్ని అవమానాలు ఇచ్చినా ప్రభువా, కేవలం నేను నీ కొరకే బ్రతకడానికి మీరు నాకు సహాయం దయచేయండి ప్రభువా. మీ చిత్తానికి మీ చేతులకి నన్ను అప్పగించుకుంటున్నాను ప్రభువా. ఆమేన్.
తల్లి తండ్రి లేకున్నా, బంధుజనులు రాకున్నా, లోకమంతా ఒకటైనా, బాధలన్నీ బంధువులైనా, తల్లి తండ్రి లేకున్నా, బంధుజనులు రాకున్నా, లోకమంతా ఒకటైనా, బాధలన్నీ బంధువులైనా.
బంధుజనులు రాకున్నా లోకమంతా ఒకటైనా బాధలన్నీ బంధువులైనా లోకములోని నిందలు నాపై రాళ్ళై రువిన రంపాలై కోసిన అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే. తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే.
శుభోదయం పుణ్యదినం, మేరీ పుణ్యదినం, ఇది శుభోదయం జన్మినం.
అమ్మా, ఎంత ధన్యురాలువమ్మా నీవు. నీ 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 గర్భము ఎంతో ఆశీర్వదించబడిందమ్మా. ఈ లోకానికి రక్షకుణ్ణి అందించావమ్మా నీవు.
వద్దమ్మా, నేను మీలాంటి దాన్నే, మీలాంటి దాన్నే. మనమందరం కలిసి లోకరక్షకుడైన యేసుక్రీస్తునే ఆరాధిద్దాం. నేను కేవలం ప్రభు చేతిలో ఒక పాత్రను మాత్రమే. మనమందరం కలిసి లోకరక్షకుడైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
యోగ్యతే లేకుండా పనికి రాకుండా, యోగ్యతే లేకుండా పనికి రాకుండా ఎంత ఘనమైన దానిగా మార్చావయ్యా. ఎన్నికే లేని నజరేతు ఊరిని
ఎంత ఆశీర్వదించావు యేసయ్యా.
నజరేతు నుండి మంచిది రాగలదా అను ప్రశ్నకు జవాబు దొరికెనుగా. నజరేతు నుండి మంచిది రాగలదా అను ప్రశ్నకు జవాబు దొరికెనుగా. చిన్న గ్రామాన్ని ఎన్నుకున్నావు, నజరేతు వాడని విడిపించుకున్నావు. యోగ్యతే లేకుండా పనికి రాకుండా, యోగ్యతే లేకుండా పనికి రాకుండా ఎంత ఘనమైన దానిగా మార్చావయ్యా. ఎన్నికే లేని నజరేతు ఊరిని ఎంత ఆశీర్వదించావు యేసయ్యా. ప్రజలందరి రక్షణ ఫలం రూపొందిన ధన్యస్థలం, ప్రజలందరి రక్షణ ఫలం రూపొందిన ధన్యస్థలం.
నిజానికి ఆ కాలంలో మరియని మనం చూడలేదు, కానీ నిజంగా మరి మరియా యోసేపులను చూసినట్టుగా మనకి ఈ వృత్తాంతం కనిపించింది. అప్పటి మరియా ఎన్ని నిందలు పడి ఉంటుందో ఆలోచన చేస్తే నిజానికి చాలా సంతోషకరం అనిపిస్తుంది. ఈ బిడ్డలు ఎంత చక్కగా ఒక్క గంటలోనే సిద్ధపడిన ఈ సిద్ధపాటుకి మరి నేనైతే చాలా వెరీ వెరీ హ్యాపీ. చూడండి ఎంత చక్కగా వీళ్ళు ఎన్ని ఏర్పాట్లు చేశారో చూసారా మీరు అందరూ? ఓకే ఓకే, చాలా happy. God bless you all.